ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. ఆరు గ్యారెంటీలు ఇక్కడ ఏ విధంగా అమలవుతున్నాయి?
దేవుడి దయ వల్ల ఇప్పుడు ప్రజెంట్గానైతే ఈ యొక్క గ్యాస్ కార్యక్రమం కావచ్చు, అది మంచిగానే ఉన్నది సార్. ఐదు వందలకు సంబంధించినటువంటి గ్యాస్ కావచ్చు, నిన్ననో మొన్ననో కూడా స్టార్ట్ అయింది. మహిళలకు సంబంధించేసేసేసి ఈ యొక్క గ్యారంటీకి సంబంధించి రుణమాఫీ దేవుడి దయ వల్ల సక్సెస్ అయింది. ఇక ఒక వారం పది రోజులు అటు ఇటు ఈ రెండు లక్షలకు సంబంధించినటువంటి రుణ రుణమాఫీ కూడా క్లియర్ అయిందని చెప్పేసి అని మన పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి మంత్రి గారు చెప్పడం జరుగుతున్నది. ప్రజల మధ్యన అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజెంట్ మంచిగానే ఉన్న సార్. ఇంకోటి కొత్త సీఎం కాబట్టి అన్ని రకాలుగా ఆయన అధ్యయనం చేసుకుంటూ అందరి సూచనలు తీసుకుంటున్నాడు, ప్రతి ఒక్క మంత్రి సూచనలు తీసుకుంటున్నాడు. ప్రతి ఒక్కరిని నేను సీఎం కదా అని చెప్పేసి ఒక గర్వం లేకుండా అందరినీ కలుపుకపోయి ఎవరి దగ్గర ఎలాంటి మెసేజ్ ఉన్నది, దీన్ని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా నేను ముందుకు తీసుకుపోవాలనే ఒక ఆలోచనతోని మంచి మంచి సీనియర్స్ని, ఐపీఎస్ని, రిటైర్డ్ ఐఏఎస్ని అందరితోని అందరి సూచనలు తీసుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. కాబట్టి ఆరు గ్యారంటీలు కూడా ఒకటి రెండు ఇప్పుడు ఉచిత బస్సు కావచ్చు సక్సెస్ అయింది, అన్ని రకాలుగా జరుగుతూనే ఉన్నాయి సార్. అభివృద్ధి పదంలో అయితే ఉన్నది.